ఉద్యోగులు, కార్మికులు వారానికి ఎన్ని గంటలు పని చేయాలి అనే దాని మీద పార్లమెంట్లో చర్చ నడుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అసలు పార్లమెంట్లో ఈ చర్చకు కారణం ఏంటి, పార్లమెంటు దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పని దినాల మీద వారానికి ఎన్ని గంటల పాటు పని చేయాలి అనే దాని మీద పార్లమెంట్లో చర్చ నడిచింది. అసలు ఈ చర్చ పార్లమెంట్లో నడవడానికి గల కారణం ఏంటి, ఎవరు కారణం, అసలు పార్లమెంట్ ఏం తేల్చింది అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు పని దినాలు ఎన్ని ఉండాలి, పని గంటలు ఎన్ని ఉండాలి అనే దాని మీద ఇప్పుడు కొత్తగా పార్లమెంట్లో అసలు ఎందుకు చర్చ వస్తుంది? ఇప్పటివరకు రోజుకి ఎనిమిది గంటలు పనిచేస్తున్నారు ఎంప్లాయీస్కి, కార్మికులకు అదే చేస్తున్నారు, కార్మిక చట్టాలు ఉన్నాయి.
అవును,
మరి ఇప్పుడు కొత్తగా ఇండియన్ పార్లమెంట్లో ప్రశ్నోత్తరాల సమయంలో ఎందుకు ఈ చర్చ వస్తుంది అని అంటే దీని వెనక కార్పొరేట్లు లేరు అని చెప్పి మనం అనుకోవాలా?
అంటే కార్పొరేట్ల వల్ల ఇప్పటికే కొంతమంది ఉద్యోగులు అలాగే కార్మికులు కూడా ఎనిమిది గంటల పని పని గంటల కంటే కూడా ఎక్కువ సమయం వాళ్ళు పని చేయాల్సి వస్తుంది, అది వారికి ఇబ్బందిగా మారుతుంది అంటూ కొన్ని కంప్లైంట్లు వస్తున్నటువంటి నేపథ్యంలోనే దీని మీద చర్చ వచ్చి ఉండొచ్చా, లేదంటే అసలు ఇప్పుడు చేస్తున్న పని గంటల కంటే కూడా ఇంకా పెంచాలి అనేటువంటి కార్పొరేట్ కుట్ర జరుగుతోందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కార్పొరేట్ కుట్ర లేకపోతే అసలు పార్లమెంట్లో చర్చే అవసరం లేదు కదా. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కార్పొరేట్లు, ఇప్పుడు గవర్నమెంట్ ఏదున్నా, ఎన్డీఏ ఉన్నా, యూపీఏ ఉన్నా, లేదంటే ఇంకో ప్రభుత్వం ఉన్నా, కార్పొరేట్లు తెర వెనుక డ్రైవ్ చేస్తుంటారు గవర్నమెంట్ని. ఇది అవునన్నా కాదన్నా నగ్న సత్యం.
అవును.
నేను ఢిల్లీలో పనిచేసినప్పుడు స్వయంగా చూసా, కార్పొరేట్ సెక్టార్స్ ఆదాని, అంబానీ, టాటా, బిర్లాలు వీళ్ళే నడుపుతుంటారు గవర్నమెంట్ని. ఆడ యూపీఏ ఉన్నా, లేకపోతే బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, లేదంటే ఇంకోటి ఉన్నా ఇంకోటి ఉన్నా వెనక నుంచి డ్రైవ్ చేసేది వాళ్ళే. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఇప్పుడు పని గంటల మీద చర్చకు వచ్చిందంటే వాళ్ళ ప్రమేయం లేకుండా, కార్పొరేట్ల ప్రమేయం లేకుండా వచ్చి ఉంటుందా? ఎవరు ప్రమేయం ఉండి ఉంటుంది అని అంటే ఈ మధ్యకాలంలో ఇన్ఫోసిస్ ఫౌండర్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు అనేక సందర్భాల్లో పని గంటలు పెంచాలి, రోజుకి పదమూడు గంటలు పనిచేయాలి అని చెప్పి అన్నారు కదా. ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి సిఇఓ ఎండిఓ సుబ్రహ్మణ్యన్ గారు ఆయన అన్నారు కదా, ఆయన అయితే ఏకంగా ఎనభై గంటలు పనిచేయాలన్నారు, ఈయన డెబ్బై గంటలు అన్నాడు వారానికి.
ఇప్పుడు పని గంటలు పెంచితే మరి వేతనాలు కూడా పెంచాలి కదా, వేతనాల గురించి ఎందుకు చర్చ రావట్లేదు మరి పార్లమెంట్లో?
అసలు పని గంటలు పెంచాలి అనేటువంటిది అసలు ఎలా పని గంటలు పెంచుతారు? ఎనిమిది గంటలు అనేది కార్మిక చట్టాలు చెప్తున్నాయి. నువ్వు పదమూడు గంటలు లేదంటే పద్నాలుగు గంటలు పనిచేయమని నువ్వు ఎలా డిమాండ్ చేస్తున్నావు? సరే వేతనాలు పెంచుతారని అంటే వేతనాలు పెంచడానికి ఏ కార్పొరేట్ సంస్థ ఒప్పుకోదు. పని గంటలు పెంచాలి అని చెప్పి అంటున్నారు తప్పితే పని గంటలు పెంచినా ఆ పనికి తగ్గ వేతనం ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పట్లేదు. పని గంటలు పెంచాలని చెప్తున్నారు అంతే.
ప్లస్ వేతనం ఏంటి, పనికి తగ్గ వేతనం అంటున్నారు మళ్ళీ.
ఇప్పుడే రకరకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు, సతమతమవుతున్నారు, ప్రెజర్ తట్టుకోలేక ఎంతోమంది సూసైడ్లు చేసుకుంటూ ఉన్నారు.
అందుకే అంతర్జాతీయంగా స్టడీ చేసి అంతర్జాతీయంగా ఉండేటువంటి మానవ శక్తి ఏదైతే ఉందో, శ్రమశక్తి ఏదైతే ఉందో దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి సక్రమ మార్గంలో అని చెప్పి ఒక అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ప్రపంచవ్యాప్తంగా స్టడీ చేసిన తర్వాత వారానికి నాలుగు గంటలు మా నాలుగు రోజులు మాత్రమే పని దినాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. దాంట్లో లండన్ యూకే యూకే గవర్నమెంట్ లేటెస్ట్గా నిర్ణయం తీసుకుంది. అక్కడ ఆ దేశంలో ఉండేటువంటి టాప్ టూ హండ్రెడ్ కంపెనీస్ వారానికి నాలుగు రోజులు మాత్రమే పని దినాలని చెప్పి వాళ్ళు అనౌన్స్ చేసి ఆ మేరకు అమలు చేస్తున్నారు. రోజుకి ఎనిమిది గంటలు వాళ్ళకి నైన్ టు ఫైవ్, యూకేలో nine to five nine to five ఉంటుంది, వారానికి నాలుగు రోజులు మాత్రమే. ఇప్పుడు మనకి వారానికి ఐదు రోజులు. ప్లస్ కార్పొరేట్ సంస్థల్లో కానీ కొన్ని ప్రైవేట్ సంస్థల్లో కానీ పద్నాలుగు గంటలు పదిహేను గంటలు పని చేయించుకుంటున్నారు. గొడ్డు చాకరీ అంటారు మన భాషలో చెప్పాలంటే, తెలుగు భాషలో చెప్పాలంటే చేయించుకుంటున్నారు. దీని మీద ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు పని గంటలు ఇంకా పెంచాలని చెప్పేసి పదమూడు గంటలు చేయాలి, పని గంటలు అఫీషియల్గా ఎనిమిది ఉంది, దాన్ని పదమూడు గంటలు చేయాలని చెప్పేసి ఆయన వేదికల మీద మాట్లాడటం అని అంటే అసలు అదేమో కార్పొరేట్ సంస్థ, మల్టీనేషనల్ కంపెనీ, అది ఇప్పుడు వేరే దేశాల్లో కూడా ఉంది. అదే ఇన్ఫోసిస్ లాంటి కంపెనీయే ఒక స్మార్ట్ వర్క్ ఎలా చేయించుకోవాలని ఆలోచించాలి. కానీ అది హార్డ్ వర్కింగ్ వర్క్ ఉంటుంది. ఇప్పుడు మారినటువంటి పరిస్థితుల్లో స్మార్ట్ వర్కే కావాలి, హార్డ్ వర్క్ వద్దు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఏం చెప్తున్నారు, నాకు పని గంటలు ముఖ్యం, ఆఫీస్లో ఉండడం ముఖ్యం అని చెప్తున్నారు. జనరల్గా ఏంటంటే ఆ కరోనా వచ్చిన తర్వాత కొంత టోటల్గా మారిపోయింది, ఆఫీస్ వర్క్ నేచర్ కూడా మారిపోయింది, ఆఫీసు యాజమాన్యాల యొక్క యాటిట్యూడ్ కూడా మారిపోయింది, ఎంప్లాయీస్ యాటిట్యూడ్ కూడా మారిపోయింది. యాజమాన్యాలు ఏమనుకుంటున్నాయి, నువ్వు ఎన్ని గంటలు పనిచేస్తావో నాకు అనవసరం, నాకు కావాల్సినటువంటి ప్రొడక్టివిటీ, ప్రొడక్ట్ సకాలంలో ఇస్తున్నావా లేదా, నాకు ఇది ఇంపార్టెంట్, నువ్వు వస్తున్నావా రావట్లేదా, నువ్వు ఎన్ని గంటలు పనిచేస్తున్నావు నాకు అనవసరం, నాకు కావాల్సినది ఇస్తున్నావా లేదా అని చెప్పి చాలా కంపెనీలు భావిస్తున్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటావా, వర్క్ లేదంటే ఎక్కడైనా చేసుకుంటావా, నువ్వు ట్రావెల్ ఉండి చేసుకుంటావా, అది నాకు సంబంధం లేదు, బట్ నాకు కావాల్సిన ప్రొడక్ట్ మాత్రం నాకు ఇన్ టైంలో ఇవ్వాలి, ఇది వాళ్ళు కోరుకుంటుంది. ప్లస్ ఆఫీసులు ఖాళీ చేసేసారు చాలా వరకు. ఆఫీసులు ఖాళీ చేసేసి వాళ్ళకి హౌస్ కీపింగ్ కానీ లేదంటే ఇతరత్ర పవర్ బిల్స్ కానీ ఇవన్నీ మెయింటెనెన్స్ మొత్తం చాలా తగ్గిపోతుంది, మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గిపోతుంది కదా. మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గిపోయినప్పుడు నీకు ఎంప్లాయీస్ సంబంధించి మీకు చాలా ప్రాఫిట్ వస్తుంది కంపెనీకి.
సో ఆ యాంగిల్లో కొన్ని కంపెనీలు ఆలోచిస్తున్నాయి. కానీ విచిత్రమైన పరిణామం ఏంటంటే ఇన్ఫోసిస్ కానీ టీసీఎస్ కానీ లేదా ఇతర కంపెనీలు కంపల్సరీ మీరు ఆఫీసుకు రావాల్సిందే అని రిస్ట్రిక్ట్ చేస్తున్నాయి. రిస్ట్రిక్ట్ చేస్తున్నటువంటి కంపెనీల్లో ఇన్ఫోసిస్ మొట్టమొదటి ఉంది. ఆ కంపెనీని చూసిన తర్వాత మిగతా కంపెనీలు కూడా అదే బటన్ పడుతున్నాయి. ఎందుకంటే అది పెద్ద కంపెనీ, దాన్ని ఎంచుకుంటున్నారు అందరూ. హైబ్రిడ్ సిస్టమ్ అని తీసుకొస్తున్నారు మళ్ళీ, వారానికి ఒక రోజు లేదా రెండు రోజులైనా ఆఫీస్కి రావాలి అని చెప్పి. అసలు ఎందుకు హైబ్రిడ్ సిస్టమ్ తీసుకొస్తున్నారు అనేది ఎవరికి అర్థం కాదు. కానీ వీళ్ళు హైబ్రిడ్ సిస్టంలో వీళ్ళు ఆఫీస్కి వెళ్తున్నారు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు వీళ్ళ గ్రూప్లో ఉండే వాళ్ళు అందరూ వస్తున్నారా ఆ రోజు అంటే రావరు. ఏ ఇంకొకళ్ళు ఇంకో చోట కనెక్ట్ అవుతారు.
ఒకడు ఒక చోట కనెక్ట్ అవుతారు, ఇంకొకరు ఇంకొక చోట కనెక్ట్ అవుతారు.
వారానికి రెండు రోజులు అంటే ఏ రోజు అని చెప్పరు, ఏదో ఒక రోజు మీరు రండి, రెండు రోజులు మీ ఇష్టం వచ్చిన రోజు రండి అంటాడు. ఇంకో ఇంకో కంపెనీలు ఏంటంటే మీ ఇష్టం వచ్చిన రోజు ఒక రోజు రండి అని అంటారు. వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ గ్రూప్ వాళ్ళు ఉంటారు. ఇంకా అందుకని ఎందుకు ఆఫీస్కి రమ్మంటున్నట్టు అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది IT రంగంలో. ఇలాంటి సమయంలో పార్లమెంట్లో క్వశ్చన్ వేసి పని దినాల మీద, పని గంటల మీద మాకు సమాధానం చెప్పండి అని చెప్పి సభ్యులు అడిగితే కేంద్ర కార్మిక శాఖ మంత్రి ఆయన ఇంతకు ముందులాగానే ఉంటుంది, దీంట్లో ఎలాంటి మార్పులు ఉండవు అని చెప్పి చెప్పారు. చెప్తూ వారానికి నాలుగు రోజులు పని దినాలు చేయాలని ఆలోచిస్తున్నామని చెప్పి భారత ప్రభుత్వం చెప్పింది. పార్లమెంట్ చెప్పిందంటే భారత ప్రభుత్వం చెప్పింది కదా, వారానికి నాలుగు రోజులు పని దినాల గురించి మేము ఆలోచిస్తున్నాము అని చెప్పి చెప్పింది. దాంతో క్వశ్చన్ వేసినటువంటి వాళ్ళ మైండ్ బ్లాంక్ అయింది. క్వశ్చన్ ఎవరు వేయించారు అంటే బ్యాక్గ్రౌండ్లో కార్పొరేట్లో ఉండి ఉంటారు డెఫినెట్గా, వాళ్ళ మైండ్ కూడా బ్లాంక్ అయి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు అనుకున్నది ఏంటి, పని గంటలు పెంచేలాగా గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యిద్ది అనుకున్నారు. ఆయనే ఉన్నాడు కార్మిక శాఖ మంత్రి సమాధానం, సభ్యుడికి ఇచ్చిన సమాధానం, వారానికి నాలుగు గంటల పని దినాలను మేము పరిశీలిస్తున్నాము, నాలుగు రోజులు సారీ నాలుగు రోజులు పని దినాలను మేము పరిశీలిస్తున్నాము, అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు, ఇంతకు ముందులాగా ఐదు గంటలు ఐదు ఐదు రోజుల పాటు వారానికి ఉంటుంది, ప్లస్ ఎనిమిది గంటల రోజుకు ఉంటుంది అని చెప్పి చెప్పాడు.
నాలుగు రోజులు పదిన.
కానీ మేము రాబోయేటువంటి రోజుల్లో వారానికి నాలుగు రోజులు మాత్రమే ఉండాలని పరిశీలిస్తున్నాం అన్నాడు. కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా స్టడీ చేసిన తర్వాత యూకే అమలు చేసింది వారానికి నాలుగు రోజులు, అమెరికా అమలు చేయబోతుంది. పని గంటలు చాలా తక్కువ అమెరికాలో, ఎందుకంటే అమెరికాలో మీకు నైన్ టు ఫోరే, నైన్ టు ఫైవ్ కూడా కదా, nine to ఫోరే, eight to three, nine to four అలా ఉంటాయి వాళ్ళకి. సో కాబట్టి పని గంటలు తగ్గించడంతో పాటు పని దినాలను కూడా తగ్గించేటువంటి ఆలోచన చేస్తున్నాం అని చెప్పి కార్మిక శాఖ మంత్రి ఇండైరెక్ట్గా సిగ్నల్ ఇచ్చేశాడు. మరి యూకే మాదిరిగా అమెరికాలో మాదిరిగా ఇండియాలో కూడా పని దినాలు వారానికి నాలుగు వస్తాయి అని చెప్పి ఉద్యోగులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
ప్రొడక్టివిటీ పెంచుకోవడం ఎలా అనేది, స్మార్ట్గా వర్క్ చేయించుకోవడం ఎలా అనేది కార్పొరేట్ సంస్థలు ఆలోచించాలి. లేదా ఎల్ఎన్టీ లేదంటే ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు ఇప్పటికైనా ఆలోచన మానుకోవాలి. మిగతా కంపెనీలకి ఈ ఆదర్శంగా ఉండాలా ఉండేలాగా వ్యవహరించాలి తప్పితే విమర్శలు పాలు కాకూడదు ఇలాంటి కంపెనీలు.
ఓకే.